హలో ఫ్రెండ్స్, ఈరోజు లోకి మామిడికాయ వద్దంటే ఎర్రముక్కుగాడు చూడండి ఎట్లా చేస్తున్నాడు. దవడకేసి నవిలి వరిదెంగుతానాయన రోంతేనైనా నీకు పుణ్యం ఉంటుందప్ప అంటున్నాడు.
తింటావా?
ఏం పప్పుగాడే ఏమో,
తింటావా? తింటావా పప్పి? రేయ్ తింటావా? తింటావు. కూర్చోడు, కూర్చో, చెప్తా.
చాలా అయిపోతుంది ఫ్రెండ్స్. అంతా బూ తినడు, ఏం తినడు.
ఆడ కూర్చో,
ఉప్మా చూడండి,
కూర్చోడా, మడసం కూర్చో,
ఉప్మా ఇదిగో ఉప్మా పెట్టింటే ఉప్మా తినకుండా చూడు.
మడసం కూర్చోడా, కూర్చోడా, ఆడ కూర్చో.
నాకేం ఉప్మా గిప్మా ఏం వద్దమ్మా, నాకు చాలా అయిపోతుందని పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నాడు. కాఫీలు, పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, అన్నోళ్ళు వస్తే బిస్కెట్ ప్యాకెట్ గుడ్డో తెచ్చింటారని ఇంకా తాపాత్ర పడతా అంటాడు. చూడు
నుక్కు నాకు ఇచ్చినాడు డాడీ, నాకు ఇచ్చినాడు పో, నీకు లేదు.
చూడు అట్లా అట్లా ఆ రకంలో తింటాడు చూడండి ఫ్రెండ్స్. ముసలోడు కదా, పండ్లు ముసలి పండ్లు అయినాయి, కొరుక్కోలేడు. అందుకు కొంచెం కొంచెం చిన్న చిన్నగా తుంచి పెట్టాలి ఎప్పకి. అట్లా మెల్ల కొరుక్కొని టమేటాలు ఎవరి కుక్కన్నా తింటుందో లేదో తెలియదు, మావాడైతే టమేటాలు, దోసకాయలు ఇట్లా అన్నీ తింటాడు. ఇది తిన్నాడు అనకూడదు. ఎర్రగారము, చికెను, మటను, కబాబు, బిర్యానీ అంట, పాలంట, హార్లిక్స్ అంట అన్నీ తింటాడు. లోకి పిల్లలతో సమానంగా చూసుకుంటున్నాడు ఎర్రముక్కు గాన్ని.
బ్యాలెన్స్ కరెంట్ చేద్దాం, అది కరెంట్ చేద్దా.
చూడండి ఫ్రెండ్స్,
ఇది పట్టు, తిను.
మాట్లాడు.
వాందేది కండా.
పోవడమే మీకేమేలే డాడీ, నాకేసినాడు, మీతో ఏం కానీ చాలా అయిపోతుంది. అడుగు అవన్నీ.
ఏమి తింటావా? రేయ్ తింటావా?
ఇది అయిపోయింది నాయన, పండు అయిపోయింది. ఇంకొకటి ముక్క అయితే తింటా.
తిను.
అట్లా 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 తినల్లా, సూపర్గా ఉంది అట్లే.
తింటావా?
ఏమి టేస్టో ఏమి కథ, అబ్బా అబ్బా ఏమి టేస్టు, ఏమి కథ, ఏమి రుచి అంటున్నాడు ఎర్రముక్కుగాడు. చూడండి చిన్నగా ముక్కలు ముక్కలు కట్ చేయించుకుంటున్నాడు వాళ్ళ డాడీతో. బా ఇట్లా తండ్రి ఆడే గంజి ఇక్కడేమో ప్రపంచం మీద. చూడు కృతజ్ఞతతో చేయి నాకుతున్నాడు. బాగా కట్ చేయనైనా, చిన్నగా కట్ చేయి, నములుకుంటా చిన్నగా అనే రకంలో చూస్తున్నాడు వాడు. మా ఎర్రముక్కు కానీ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత మందికి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి ఎర్రముక్కు గాని కూడా చూపిండి. ఎర్రముక్కుగాడు వీడియోలు లైక్ చేసినారనుకో ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాడు మీకోసం, కామెడీ వీడియోస్. చూడండి అట్లా ముసలి పండ్లు అని ఉండేదే ఫస్ట్లో నేను, అందుకే అనేది వాడిని చిన్న గోసి పెట్టాల, ముసలోళ్ళకి గొత్తలే అట్లా.
వస్తారు దాన్ని మాట్లాడతాను.
అంత ప్రేమ ఉంది చూడండి లోకికి. ఉప్మా తినరా అంటే నాకొద్దు తల్లి, నీ ఉప్మా గిప్మా ఏమొద్దు నాకు అని ఉపవాసం చేస్తున్నాడు. మధ్యాహ్నం కాకరకాయ ఇది కరివేపాకు చట్నీ చేసింటే అది తినరా అంటే అది కూడా తినలే. ఏ అంత ఉపవాసం చేస్తున్నాడు వీడు. ఇంకా తినేసినాక ఇంకా లోకి ఎక్కడ పోతే అక్కడ పోతాడు. ఇంకో ముక్కు ఉంది చూడండి, ఇంక తింటున్నాడు. నాయన ఇంకో ముక్కే నాయన ఎట్లో గట్లా. ఇంత ఈ రకం కుక్కల్ని పెంచుకుంటున్నాడు మా లోకి. విపరీతమైన ప్రేమ, మూగజీవాలంటే పిచ్చి లోకికి. ఎర్రముక్కు లేకుంటే లోకి ఉండలేడు, లోకి లేకుంటే ఎర్రముక్కు ఉండలేడు. వానలో వాన వచ్చినా వానలే పోతాడు, ఎండ వచ్చినా ఎండలో పోతాడు, ఆరు నిన్న పడితే చాలు ఉరుకుతా పోతాడు. అంత ప్రేమ వీనికి ఎర్రముక్కోనికి. ఇట్లా మూగజీవాలను పెంచుకుంటే ఎంత ప్రేమ అనుకుంటున్నావు, విశ్వాసం ఎక్కువ కదా. ఎర్రముక్కు సెకండ్ ముక్కు సెకండ్ ఇప్ప సెకండ్ ఇప్ప బంగారు మా తండ్రి, చిన్న తండ్రి ఈడు. సెకండ్ సెకండ్ ఇప్ప తినేసి సెకండ్ నాకే సెకండ్ సెకండ్ ఇంకొకటి ఇత్తా ఇంకోటి ఇత్తా సెకండ్. అట్లా చూడండి, అట్లా తినేవంటే ఇంకోటి ఇత్తా అంటే అట్లా ప్రేమ. కాళ్ళా?
నీ ఎవరు పడుతున్నాడు?
ఎర్రముక్కు ఎర్రముక్కు అనాల ముక్కుగానే. అప్పుడు ఇట్లా ముక్కు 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 అనాల.
తెలియదు.